ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు కావచ్చు, లేకపోతే అకృత్యాలు కావచ్చు, లేకపోతే అమానుష సంఘటనలు కావచ్చు, వాటిపైన ఎప్పుడూ కూడా స్పందించిన దాఖలాలు అయితే లేవు. అంతేకాదు, ఒక్క ప్రెస్ మీట్ కూడా, విలేకరుల సమావేశం అనేది కూడా ఎప్పుడూ ఆయన కండక్ట్ చేయలేదు. ఎందుకని కండక్ట్ చేయలేదు అంటే, ఎప్పుడైతే అధికారాన్ని చేజిక్కించుకున్నారో, ఎప్పుడైతే అధికారం తమ గుప్పెట్లో ఉందని ఆయన భావించారో, తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో తాడేపల్లిలోనే తలదాచుకోవడం, తాడేపల్లి గోడలు 10 అడుగులు ఎత్తులో పెట్టుకుని దానికి ఫెన్సింగ్ ఒక 20 అడుగులు ఎత్తులో పెట్టుకుని, సెంట్రల్ జైలు ఏ విధంగా అయితే ఉంటుందో ఖైదీలను భద్రపరచడానికి అదే విధంగా సెంట్రల్ జైలు లాగా చుట్టూరు ఆ ఊసలనైతే ఐరన్ రాడ్స్తో గట్టిగా బందోబస్తు ఏర్పాటు చేసుకుని ఆ తాడేపల్లిలోనే నివాసం అయితే ఉండడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. వాటికి సంబంధించి ఒకవేళ ఏమైనా న్యూస్ పెట్టాలి అనుకుంటే ఆ సాక్షిలో వదిలేవాళ్ళు, దాన్ని బట్టి ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఫాలో అయిపోయేవాళ్ళు. అంతేగాని ఆయన డైరెక్ట్గా వచ్చి ప్రజల సమక్షంలో మీటింగ్లు పెట్టినవి లేదు, లేకపోతే ప్రజల కష్ట సుఖాలు అడిగి తెలుసుకున్నది లేదు, ఏమీ లేదు. ఇప్పుడు 2024లో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కోల్పోయి ప్రతిపక్ష హోదా కూడా లేని స్థాయికి పడిపోయారో, అప్పుడు పులివెందుల్లో వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన సన్నిహితులు కావచ్చు, వైఎస్ఆర్ కుటుంబ అభిమానులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేక భావజాలంతో ఆయన్నే వ్యతిరేకించి మాట్లాడడం, ఆయన పైన కొట్టే స్థాయికి ఎగబాకడం అయితే జరిగింది. ఒకసారి ఈ వీడియో చూడండి. అది చూసారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందో. అంటే ఇప్పటి వరకు ఒక కార్యకర్తగా ఉండి ysrcp పార్టీకి అండగా ఉన్నటువంటి సొంత కార్యకర్తలే ఈయన పైన తిరుగుబాటు అనేది స్టార్ట్ చేశారు. అంటే ఈయన పరిపాలన అనేది ఎంత నీచ నికృష్ట దరిద్రంగా ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సొంత పార్టీ కార్యకర్తలే, సొంత పార్టీ అభిమానులే ఈ విధంగా తిరగబడుతున్నారు అంటే మిగిలిన ప్రజలు ఎంత కష్టాలు పడి ఉంటారు, మిగిలిన ప్రజలు ఎంత బాధను అనుభవించి ఉంటారు, మిగిలిన ప్రజలు ఎంత కోపాన్ని గుప్పెట్లో పెట్టుకుని ఓటు గుద్దుంటారో, అంత భారీ మెజార్టీతో పతన స్థాయికి అనేది పడిపోయింది ysrcp party.